హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను chaparai మరియు అందమైన పొలాలు మరియు ఉదయాన్నే వాతావరణం ఎలా ఉందో చూపించ చూపించడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం బైక్ మీద. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం chaparai మరియు ఫ్రెండ్స్ బైక్ జర్నీ ఎలా ఉందో, వెదర్ సూపర్ కదా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గార్డెన్ లాగా చూస్తున్నారు కదా. కాఫీ తోట అన్నమాట, పైన ఉన్నాయి కిందగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, chaparai దగ్గరలో వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం. చూడండి, బైక్ ఆపేసి దారి గుండా పోవాలి, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, దారి గుండా వెళ్తున్నాం. వెనకాల మా మాయ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్నదే ఇక్కడ కనిపిస్తున్నది అదే chaparai. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. క్లైమాక్స్ బాగుంది ఇప్పుడు ఈరోజు మాత్రం. చూడండి ఫ్రెండ్స్, అదే కొండ పోడు అన్నమాట, కొండ పోలు చేస్తున్నారు. చూస్తున్నారు కదా వెదర్ ఎలా ఉందో ఈరోజు మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంది. నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పొలాల దగ్గరలో వచ్చేసాం, అంటే దగ్గరలో వెళ్ళిపోయామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి మొత్తం మా పొలాలే. వందుపుక్కి రెడీ అవుతున్నాయి అన్నమాట పొలాలు. చూస్తున్నారు కదా,
దిగుకోండి తోరుగా దిగుకో.
ఫుల్ వీడియోలో రేపటికి చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, దగ్గరలో వచ్చేసాం చాపరాయికి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ లొకేషన్. ఈ క్లైమాక్స్ మాత్రం బాగుంది ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, లొకేషన్ మాత్రం బాగుంది. ఎప్పుడు వెళ్తామనేది చూస్తున్నాను నేను మాత్రం.
ఫ్లవర్స్ కూడా బాగున్నాయి.
Ndare ko konde.
వచ్చే దారిలో మొత్తం చూడండి ఫ్రెండ్స్, హిల్స్ చూడండి బాగున్నాయి కదా, కొండలు. లొకేషన్ నన్ను కింద కామెంట్ చేయండి.
Hmm.
కనిపిస్తున్నది మొత్తం chaparai అన్నమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటాయి. సూర్యుడు మమ్మల్ని కొడుతున్నారు. చాపరాయికి వచ్చేసాం. చూడండి లొకేషన్ ఎలా ఉందో.
Hmm.
ఎండ ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి. పోడు వ్యవసాయం అన్నమాట. పైకి గార్డెన్ లాగా ఉంటుంది. బ్యూటిఫుల్ లొకేషన్. ఫొటోస్ కూడా తీయవచ్చు అక్కడ. chaparai చూస్తున్నారు కదా. ఈ chaparai ఎంతమంది తెలుసుంటే కింద కామెంట్ చేయండి.
Hmm.
చూడండి ఫ్రెండ్స్, మా వెళ్తున్నారు.
Langata todo dos muskurka.
బాగుంది కదా chaparai. చూస్తున్నారు ఫ్రెండ్స్, దగ్గర వెళ్ళిపోయాం.
Hmm. Irna. Oh, apsina.
చూడండి బా బ్యూటిఫుల్ కదా, బాగుంది మాత్రం. chaparai మాత్రం సూపర్. వెళ్ళిన మా రెడీ అవుతున్నాడు ఒక ఫోటో తీయమని. ఎంత బయట వ్యూ చూపిస్తున్నాను. కనిపించేదే మాకు దగ్గరలో ఉన్న చిన్న గార్డెన్ అన్నమాట. ఇవి పూల నాటుదామని ప్రయత్నిస్తున్నాం. ఈ గార్డెన్ ఓనరు, గార్డెన్ యొక్క ఓనరు ఏమంటారో తెలియట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, చూస్తున్నారు కదా. అవతల పక్క కూడా బాగానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి ఫ్రెండ్స్. అది మెయిన్ రూట్ అన్నమాట. ఆ కొండపై ఉన్నది చూపిస్తున్నాను దగ్గరలో మా కెమెరామెన్. రూట్ ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, కొండ పైకి వెళ్తుంది. చూడు మా వాడు లేరు, అది మెయిన్ రూట్ అనమాట చూపిస్తున్నారు. అదిగో పైకి వెళ్తున్నారు, ఆ పైకి వెళ్ళవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, కిందకు దిగేటప్పుడు చాపరాయికి ఎలా ఉందో, దిగడం కూడా చాలా భయంకరంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అవి మొత్తం పొలాలు. మెయిన్ వ్యూ చూడండి ఎలా ఉందో, కొండ బాగుంది కదా. అది కనిపిస్తున్నది అది మెయిన్ రోడ్ అది. రెండు ఫ్రెండ్స్, చాపరాయి మా ద మాకు దగ్గరలో ఉన్న చాపరాయి అన్నమాట ఇది. ఎంత వ్యూ ఉందో కదా. కిందకి స్టార్ట్ అయిపోయాం, పైకి వచ్చాం, వ్యూ చూపించాం కదా, కింద స్టార్ట్ అయిపోయాం అనమాట. చాలా స్లోగా దిగాలి, జారు ఇంకా పొలాలకి వెళ్ళి పడిపోతాం అన్నమాట. జాగ్రత్త అంటున్నారు మా వాళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం, భయపడి భయపడి దిగుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, కింద డౌన్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. చూడండి మా వాడు అడ్డంగా వెళ్ళిపోతున్నాడు, అడ్డంగా అంటే కొద్దిగా సేఫ్టీ, అందుకని చూడండి ఫ్రెండ్స్. చాపరాయి ఎక్కేటప్పుడు కూడా భయంకరంగా ఏదైనా ఎక్కవచ్చు, కానీ దిగేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూపిస్తున్నాను వ్యూ చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత కష్టపడి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా దిగుతున్నారు. చూస్తున్నారు కదా, బయట వ్యూ బాగానే ఉంది, వాతావరణం కూడా ఈరోజు బాగానే ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటాం ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. ఎండింగ్లో వచ్చేసాం. సరే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మా వీడియో నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చలేకపోతే నచ్చలేదు కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. చూడండి ఫ్రెండ్స్, ఆ లొకేషన్లో వెళ్ళిపోవాలి మేము.